ఆర్యవైశ్య కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గా డూండీ రాకేష్ నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయడంపై ఆర్యవైశ్య సంఘ నాయకులు వివికే నరసింహరావు, నూకల నాగేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు బుధవారం సాయంత్రం వన్ టౌన్లోని సామారం చౌక్ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డూండీ రాకేష్ వాణిజ్య విభాగం అధ్యక్షులుగా చేసిన సేవలను గుర్తించి ఆయన్ను ఆర్యవైశ్య సంఘ చైర్మన్గా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆర్యవైశ్యుల యొక్క పారేపల్లి రాకేష్ యొక్క కృషిని గుర్తించి ఆంధ్రప్రదేశ్ వైశ్య కార్పొరేషన్కి చైర్మన్గా నియమించడం పట్ల ఆర్యవైశ్యులందరూ ఈరోజు వన్ టౌన్లో సంబరాలు చేసుకుంటున్నారని, రాకేష్ కష్టానికి తగిన గుర్తింపు వచ్చిందని అందరూ కూడా ఆనందంగా ఉన్నారని అన్నారు. రాకేష్ ఇంకా మంచి ఉన్నతమైన పదవులు రావాలని కోరుకుంటూ ఆర్యవైశ్యుల కోసం రాకేష్ కృషి చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. అలాగే ఆర్యవైశ్యుల సంక్షేమానికి కృషి చేయాలని రాకేష్ను కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు తమ్మన శ్రీనివాసరావు, కేఎల్వి సతీష్, కొమ్మూరి బసవరాజు, నంబూరి ప్రదీపు, కోట ప్రసాద్, కె హరి, నున్న కృష్ణ, వి అయ్యప్ప తదితరులు పాల్గొని సంబరాలు నిర్వహించారు.
జై వాసవి, జై జై వాసవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆర్యవైశ్యుల యొక్క రా పారేపల్లి రాకేష్ గారి యొక్క కృషిని గుర్తించి ఆంధ్రప్రదేశ్ వైశ్య కార్పొరేషన్కి చైర్మన్గా నియమించడం పట్ల ఆర్యవైశ్యులందరూ కూడా ఈరోజు వన్ టౌన్లో సంబరాలు చేసుకున్నారు. ఈ కా చాలా మంచి ఆయన కష్టానికి తగిన గుర్తింపు వచ్చిందని అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. రాకేష్ గారు ఇంకా ఉన్న మంచి ఉన్నతమైన పదవులు రావాలని కోరుకుంటున్నాం. అలాగే ఆర్యవైశ్యుల అభ్యున్నతిని కూడా ఆయన కృషి చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
ఆర్యవైశ్యుల యొక్క సేవలను గుర్తించి టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు గారు మన ఆర్యవైశ్యుడైన రాకేష్ని, పారేపల్లి రాకేష్ని ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పార్టీ కోసం సేవ చేస్తూ ఎన్నో ఇబ్బందులు చేస్తూ వాణిజ్య విభాగంలో అతను చేసిన కృషికి గుర్తించి ఇవాళ ఆర్యవైశ్యులకు మనుగడ కోసం ఇవాళ వారి యొక్క కూటమి కోసం ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య వెల్ఫేర్ డెవలప్మెంట్ చైర్మన్ గా ఆయన్ని ఎన్నిక ఆయన్ని ఎన్నిక చేసి ఇవాళ ఆర్డర్ ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. దానికి మా వన్ టౌన్ లో ఉన్న ప్రముఖులందరూ కూడా, వ్యాపారస్తులు కూడా చాలా ఆనందపడుతున్నారు. వారిని మనం ఈ రోజున గవర్నమెంట్ గుర్తించినందుకు ఇంకా ఆయనకి ఉన్నత పదవులు కాంక్షించాలని రాకేపల్లి రాపల్లి రాకేశ్వరరావు గారిని మనం వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం.
జై రాకేష్.
రాకేష్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. డూండి రాకేష్ అన్న అందరికీ, పారేపల్లి రాకేష్ అన్న అందరికీ తెలియదండి, డూండి రాకేష్ అన్న. డూండి రాకేష్ అన్నకి ఈ రోజు అధికారికంగా ఆర్యవైశ్య వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చినందుకు చంద్రబాబు గారికి అలాగే టీడీపీ కూటమికి అందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Vasavi Club International V two one two జిల్లా కేఎల్ సతీష్ కుమార్.
ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ వారు రాకేష్ గారు చేసినటువంటి, పారేపల్లి రాకేష్ గారు చేసినటువంటి అనేకమైనటువంటి గత ప్రభుత్వంలో పోరాటాలను చూసి గుర్తించి మన ఆర్యవైశ్య సంఘంలో ఇటువంటి డూండీ రాకేష్, పారేపల్లి రాకేష్ అనే వ్యక్తి కావాలి వైశ్యులకి, ఈయన సర్వీస్ చేసి పెడతారు, దైవ కార్యక్రమం దైవ సన్నిధిలో ఈయన ఉండాలి, వాసవి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. ఈ డూండి రాకేష్ అనే వ్యక్తి మన గవర్నమెంట్ కాదు, వైశ్యులు కాదు, అందరికి కూడా సర్వీస్ చేసి పెట్టే వ్యక్తిగా గుర్తించి ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ తరపున చంద్రబాబు నాయుడు గారు వారికి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చి ఎంతో రుణపడి ఉన్నారని మన రాకేష్ గారికి ధన్యవాదాలు చేస్తూ చెప్తూ మేము ఎన్డీఏ గవర్నమెంట్ తరపున జై వాసవి, జై జై బీజేపీ.
గణేష, జై జై గణేష. ఈ ఆర్యవైశ్య ఆర్యవైశ్యులకి చంద్రబాబు నాయుడు మరియు ఎన్డీఏ వాళ్ళు గుర్తించేసి చైర్మన్ పదవి ఇచ్చినందుకు గాను మా రాకేష్ గారు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్యవైశ్యులందరికీ సేవ చేయడానికి రెడీగా ఉన్నాడు. గవర్నమెంట్ కూడా మాకు ఫండ్ కూడా బాగానే ఇచ్చింది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే మా డూండి రాకేష్ ఆర్యవైశ్య చైర్మన్ గారిని మీరు సంప్రదిస్తే మీకు ఏ కష్టం వచ్చినా, వ్యాపారస్తులకు ఏ ట్యాక్స్గా ప్రాబ్లం ఉన్నా సరే మా రాకేష్ గారు మీకు దగ్గరుండి ఈ పని నిర్వహిస్తారని కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.